IUI ట్రీట్మెంట్కి IVF ట్రీట్మెంట్కి తేడా ఏంటి అని అడిగారండి. ఇది చూడండి, క్లియర్గా సింపుల్గా చెప్తా. ఇప్పుడు ఐయుఐ అంటే ఇంట్రాయుటరైన్ ఇన్సెమినేషన్ అంటారు. డే టూ పీరియడ్ సైకిల్ వచ్చింది, ఈ రోజు డే వన్, రేపు డే టూ. రేపటి నుంచి టాబ్లెట్లు పెడతారు, లేదా కొంతమందికి ఇంజక్షన్లు అవసరం పడితే ఇంజక్షన్లు పెడతారు. ఎందుకు? ఎగ్ డెవలప్ అవ్వటం కోసం. భార్యకి ఎగ్స్ ఎంత సైజుకి వస్తున్నాయి అనేది స్కాన్ చేసుకొని చూస్తారు. ఒక ఎయిత్ డే నైన్త్ డే నుంచి స్కాన్లు మొదలు పెడతారు. ఆల్టర్నేట్ డే స్కాన్ చేస్తారు. దీన్నే ఫాలిక్యులర్ స్టడీ అని అంటారు. ఈ స్కాన్లు చేసుకొని ఎగ్ మంచి సైజుకు వచ్చిన తర్వాత అండ్ దాంతోపాటు గర్భసంచి లోపల పొర అంటే ఎండోమెట్రియల్ పొర కూడా మంచి సైజుకు వచ్చిన తర్వాత ఆ రోజు ఏ రోజైతే ఎగ్ రిలీజ్ అవుతుందో, రప్చర్ అవుతుందో, ఈ రప్చర్కి కూడా కొందరికి ఇంజక్షన్లు అవసరం పడతాయి, కొందరికి అక్కర్లేదు. ఆ ఇంజెక్షన్స్ వేయించుకున్న తర్వాత మళ్ళీ స్కాన్ చేసి చూసుకొని ఎగ్ రప్చర్ అయింది అని కన్ఫర్మ్ అయిన తరువాత భర్తని పిలిపించి ఆయన సెమెన్ తీసుకొని దాన్ని మళ్ళీ ప్రాసెస్ చేస్తారు. ప్రాసెస్ చేసి అందులో ఉన్న మంచి కణాలని మాత్రం ఒక ట్యూబ్ లాంటిది ఉంటుందండి, ఐయుఐ క్యాన్యులా అంటారు, అందులోకి తీసుకొని సిరంజ్ ద్వారా డైరెక్ట్గా వెజైనాలో వేసేస్తారండి. వెజైనా నుంచి యుట్రస్ లోపలికి పూర్తిగా లోపల దాకా తీసుకెళ్లి వదిలేస్తారు. దాన్నే ఐయుఐ ప్రొసీజర్ అంటారు. ఇది ఓపీలోనే చేసుకోవచ్చు. అనస్థీషియా అంటే మత్తు కానీ ఏది కానీ భార్యకి కానీ భర్తకి కానీ ఇవ్వాల్సిన అవసరం లేనే లేదు. జస్ట్ శాంపుల్స్ భర్త చేతికి ఇవ్వాలి, భార్యకి స్కాన్లలో తెలుస్తుంది, ఇంజెక్షన్స్ మందులు పడతాయి, అంతే. దీన్ని ఐయుఐ అంటారు. ఇది చాలా సింపుల్ ప్రొసీజరు. ఇది గైనకాలజిస్టులు అందరూ కూడా వాళ్ళ వాళ్ళ ఓపీస్లోనే చేసేస్తున్నారు ఈ మధ్య, ఓకేనా? ఇప్పుడు ఇంకొక ప్రొసీజర్ ఏంటి అంటే ఐవీఎఫ్. ఇది ఇన్ విట్రో ఫర్టిలైజేషన్ అని అంటారండి. పేరులోనే ఉంది చూడండి. ఇప్పుడు భర్త సెమెన్ వీళ్ళు ఒక చిన్న కంటైనర్ ఇస్తారు, అందులో ఇచ్చేస్తారండి. దాన్ని ఫ్రీజ్ చేసి పెడతారు. భార్యది ఎగ్ రావాలి అంటే ఈమెకి మళ్ళీ కొంచెం కాంప్లికేటెడ్ ప్రాసెస్ కదా, ఇంజెక్షన్స్ వేయాలి. ఇంజెక్షన్స్ వేసి డే టూ ఆఫ్ సైకిల్ నుంచి, పీరియడ్స్ వచ్చిన సెకండ్ డే నుంచి ఇంజెక్షన్లు మొదలుపెట్టి స్కాన్లు చేసుకుంటూ, ఇంతకుముందు చెప్పినట్టే స్కాన్లు చేసుకుంటూ మంచి సైజు ఎగ్స్ వచ్చినప్పుడు ఎగ్ రిట్రైవల్ అంటారు. అంటే ఎగ్స్ తీసుకోవటం కోసము ఒక ప్రొసీజర్ చేస్తారండి. దీనికి మత్తు కావాలి. ఆపరేషన్ థియేటర్లోకి తీసుకెళ్ళి మత్తిచ్చి లోపల నుంచి ఎగ్స్ని బయటికి తీస్తారు. కోత ఉండదు, కానీ చిన్న టైప్ ఆఫ్ ప్రొసీజరే. ఇది అయిపోతుందా? ఇది అయిపోయిన తర్వాత ఆ ఎగ్స్ని అండ్ ఈ వాళ్ళ భర్త ఏదైతే సెమెన్ ఇచ్చారో దీన్ని తీసుకెళ్ళి ల్యాబ్లో ఫర్టిలైజ్ చేస్తారండి.
న్యాచురల్గా ఐయుఐలో అయినట్టు గర్భంలోనే ఫర్టిలైజేషన్ అవ్వదు. ఇక్కడ బయట ల్యాబ్లో ఫర్టిలైజ్ చేసి ఆ ఫర్టిలైజ్ అయిన ఎంబ్రియో ఏదైతే ఉంటుందో, అంటే బిడ్డని ఎంబ్రియో అని పిలుస్తారు, ఆ ఎంబ్రియో ఏదైతే ఉంటుందో అది డే ఫైవ్ డే సిక్స్ అంతవరకు ఎదుగుదల చూసుకొని ఎంబ్రియో బాగుంది అని అనుకుంటే దాన్ని మళ్ళీ నెక్స్ట్ సైకిల్కి ఇంకోసారి పీరియడ్ రావాలి భార్యకి, మళ్ళీ దీన్ని మళ్ళీ ఫ్రోజన్ స్టేట్లో పెట్టేస్తారు, ఈ డే ఫైవ్లో అలానే స్టక్ అయిపోయేటట్టు. మళ్ళీ డే టూ ఆఫ్ సైకిల్ మళ్ళీ వైఫ్ని పిలుచుకొని వాళ్ళకి మళ్ళీ ఇంజెక్షన్ ప్రోటోకాల్స్ అన్నీ ఉంటాయి, అవి చేసుకొని వాళ్ళ గర్భసంచి నీట్గా ఉందా లేదో స్కాన్లు చూసుకొని ఏదైతే ఉందో బేబీ ఏదైతే ఉందో దాన్ని గర్భసంచి లోపల డైరెక్ట్గా మంచి టైంకి, అంటే ఈ అంత వాతావరణం అనుకూలంగా ఉన్నప్పుడు గర్భసంచి బాగుంది, ఎండోమెట్రియం బాగుంది, హార్మోన్ టెస్ట్లు కూడా చేస్తారు, అన్నీ కరెక్ట్గా ఉన్నాయి అనుకున్న టైంకి ఈ ఎంబ్రియోని తీసుకెళ్లి వేస్తారనమాట గర్భసంచిలో. దీన్ని ఎంబ్రియో ట్రాన్స్ఫర్ అంటారు. ఈ ఎంబ్రియో ట్రాన్స్ఫర్ అయిన తర్వాత కూడా మనము హార్మోన్ ఇంజెక్షన్స్ టాబ్లెట్లు పెడతాము. అవి పెట్టిన తర్వాత ఎప్పుడైతే మనకి పీరియడ్ సైకిల్ మిస్ అవుతుందో అప్పుడు టెస్ట్ చేసుకోవాలి. అప్పుడు టెస్ట్ చేసుకొని దాంట్లో పాజిటివ్ వచ్చింది అంటే మనం మనం చేసిన ఐవీఎఫ్ ప్రొసీజర్ సక్సెస్ అయినట్టు. ఇప్పుడు ఇంకొక ఇంపార్టెంట్ విషయము, ఐయుఐకి కానీ ఐవీఎఫ్కి కానీ మనం చేసేసుకున్న వెంటనే సక్సెస్ అవుతుందా, ఖచ్చితంగా మనకు ప్రెగ్నెన్సీలు వస్తాయి అంటే లేదండి, కాదు. దేనికైనా ఫార్టీ పర్సెంటే ఛాన్స్ ఉంటుంది. చాలా ఫ్యాక్టర్స్ ఉంటాయి, ఎగ్ క్వాలిటీ, ఎంబ్రియో క్వాలిటీ, తర్వాత సెమెన్ క్వాలిటీ, ఇంకా గర్భసంచి లోపల పొర కూడా ఎలా ఉంది, అసలు ఎంబ్రియో పెట్టిన తర్వాత కూడా ఒక్కొక్కసారి బాడీ యాక్సెప్ట్ చేస్తుంది, కొన్నిసార్లు చెయ్యదు కూడా. కొంతమందికి ఏమవుతుంది అంటే త్రీ ఎంబ్రియోస్ లేదా ఫోర్ ఎంబ్రియోస్ ఉంటే అవన్నీ పెడతారు. అవి పెట్టినప్పుడు ఒక్కటే టేకప్ చేయటము లేదా రెండే టేకప్ చేయటం ఇలాంటివి కూడా జరుగుతాయి. కొన్నిసార్లు అసలు టేకప్పే చేయవు, పోతాయి కూడా పూర్తిగా. అలాంటప్పుడు మళ్ళీ ఐవీఎఫ్ ప్రొసీజర్ రిపీట్ చేసుకోవాల్సి వస్తుంది. మీరు ఎవరైనా సరే ఫర్టిలిటీ ట్రీట్మెంట్ తీసుకుంటున్న కపుల్ అందరూ కూడా భార్యాభర్తలు కొంచెం స్ట్రెస్ లేకుండా కామ్ మైండ్తో మంచి ఆహారం అలవాట్లు అవి పెట్టుకుని ప్రయత్నం చేయండి అమ్మా.